శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఈ పక్షంలో ధన రాశ్యాధిపతి బుధుడు రవి ఆరో స్థానంలో శత్రుస్థానం అయినప్పటికీ కూడా విజయస్థానంలో సంచరించడం వల్ల జాతకుడు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విజయ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అటు ఉద్యోగ ప్రయత్నంలో ఇంటర్వ్యూలో నెగ్గడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా విద్యార్థులైతే వారి యొక్క స్కాలర్షిప్ రావడం కానీ ప్రభుత్వ ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా చాలా కష్టపడి పనిచేయడంలో విజయ అవకాశాలు మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎటువంటి గొప్పవారినైనా ఎదిరించి మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క పనులు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇక మనకి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మరి కొద్ది రోజుల్లో అష్టమ శనిగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ వివాహ పరిస్థితులు కూడా చాలా వరకు జాతకుడికి పెద్దగా సంతోషాన్ని, ఆనందాన్ని కల్పించే అవకాశం ఉండదు. మీకు మీ యొక్క వ్యాపార భాగస్తులు కానీ, మీతో సంచరించే మీ యొక్క శ్రేయోభిలాషులు, మీ ఫ్రెండ్స్ కానీ, మీరు ఎవరైతే ఎవరితో అయితే కలిసి వ్యాపారం చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీ ముందు మిమ్మల్ని చాలా అధికంగా పొగుడుతూ మిమ్మల్ని గొప్పగా చేస్తూ మీరు వెళ్ళిన వెంటనే మీ వెనకాతల విమర్శలకి గురి చేస్తూ ఉంటారు. ఏదో విధంగా బురద జల్లే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఎవరితో అన్నా స్నేహం చేసినప్పుడు, ఎవరితో అన్నా కలిసి వ్యవహారం చేస్తున్నప్పుడు అవతల వారి యొక్క స్థాయి ఎటువంటిది, అవతల వారి నడవడిక ఎటువంటిది, గతంలో ఎటువంటి పనులు వాళ్ళు చేశారన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలించి వాళ్ళతో మీరు వ్యవహారం చేయాలి తప్ప ఎవరితో పడితే వాళ్ళతో వ్యవహారం చేయడం వలన వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ స్వలాభానికి ఉపయోగించి మిమ్మల్ని ఏదో ఒక ఇరకాటంలో పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా మీ యొక్క మంచి నేమ్కి ఇబ్బంది కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు వ్యవహారాల్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మొత్తం ఆ బ్యాడ్ నేమ్ అంతా మీకు వచ్చే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంతకు రాబోయే రోజుల్లో ఎవరితో ఉన్నా కొత్త వారితో వ్యవహారం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. మీ జీవితంలో మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా మీ దగ్గరికి వచ్చినా, మీతో పరిచయం పెంచుకోవాలనుకున్నా వాళ్ళ యొక్క స్వలాభం కోసమో వారి యొక్క లాభం కోసం ఆలోచించి మీ దగ్గరికి వస్తారు తప్ప మీకు మంచి చేద్దామని మిమ్మల్ని అభివృద్ధి చేద్దామని మాత్రం ఈ జీవితంలో ఎవరు కూడా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి సాధారణంగా స్వార్థపరులైన వారు మిమ్మల్ని మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వారి స్వలాభం కోసం ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని చాలా వరకు మీరు చాలా విషయాల్లో చాలా సీక్రసీ మెయింటైన్ చేయాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి బలహీనతలు ఉన్నా, ఎటువంటి మైనస్లు ఉన్నా అవి మీ యొక్క చుట్టూ ఉన్న వారికి తెలియకుండా దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అటు కుటుంబ విషయాలు కానీ, బయట విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ అవి మీలో ఉన్నట్టుగానే ఉండాలి తప్ప ఏమాత్రం మీ యొక్క సర్కిల్లో తెలిసినా దాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని వారు ఇబ్బంది పెట్టే సూచనలు కూడా చాలా బలంగా ఉంటాయి. ఎందుకంటే అతి త్వరలో రాబోతున్నటువంటి అష్టమ శని మిమ్మల్ని మీరు ఎంత రహస్యంగా ఉంచాలనుకున్నా అది ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం, అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహం నిరంతరం మీ మీద ఒక నిఘు ఉంటుందని, నిరంతరం మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులే కావచ్చు, అటు బయట వారే కావచ్చు, మిమ్మల్ని గమనిస్తూ మీ యొక్క దినచర్యని అలాగే మీ క్రియల్ని గమనిస్తూ ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మిమ్మల్ని అన్పాపులర్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇక శుక్రగ్రహ సంచారం భాగ్యస్థానంలో రాహుతో కలిసి ఉండడం వల్ల మరి ఈ సమయంలో మీరు ఏదైనా విదేశ ప్రయత్నాలు ఫలించడం కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం ఉంది. లేదా ఒక విదేశ మిత్రుని ఆహ్వానం మేరకు కానీ, రూరల్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆహ్వానం మేరకు అక్కడ వెళ్ళి ఏదైనా ఒక శుభకార్యంలోనో ఒక వేడుక ఫంక్షన్లోనో పాల్గొనే అవకాశం ఉంది. సాధారణంగా జాతకంలో గ్రహాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. అంటే ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం కామన్గా చేస్తున్నప్పుడు కూడా చాలామందికి ఇవి కుదరనప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు రథసప్తమి. అంటే సూర్యుడు తన యొక్క రథాల వేగాన్ని పెంచుతూ అక్కడి నుంచి ఎండల యొక్క తీవ్రత పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖున వస్తున్నటువంటి రథసప్తమి రోజు విధి విధానంగా వారి యొక్క ప్రాంతీయ ఆచారాలను బట్టి సూర్య భగవానుడికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్య భగవానుడికి ఏంటంటే పాయసం నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే పురాణాలు చెప్పిన ప్రకారం సూర్య భగవానుడికి దంతాలు పళ్ళు సరిగ్గా ఉండవు కాబట్టి మెత్తని పదార్థాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. మరి ఆ రోజు సూర్యుని దిక్కు అంటే సూర్యుడు ఉదయించే దిక్కులో ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకలు సేకరించి దాంట్లో రాజేసి దానిపైన ఒక రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్ర కాకుండా వేరే పాత్రలో కొత్త దాంట్లో వీలైతే మరి ఆవు పాలలో మరి కొత్త బియ్యం పోసి పాయసం అక్కడ తయారు చేసి ఆ పాయసాన్ని మనకి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడం. దాని తర్వాత అదే సీజన్లో ఉన్నటువంటి కొంతమంది ఈ చిక్కుడుకాయలు అలాగే రేగుపళ్ళుతో రథం అది తయారు చేస్తుంటారు. కానీ అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బయట బాధపడుతున్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, వివాహం వాయిదా పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు ఈ సూర్యభగవాన్ని పూజ చేసి ఇంచుమించుగా ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉంటూ వీలైతే ఆ సూర్య ప్రసాదాన్ని నైవేద్యంగా ఆ రోజు గడపడం వల్ల, అలాగే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల చాలా వరకు సూర్య భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఎటువంటి సమస్య అన్నా బయటపడతాడు. కేవలం మీ యొక్క రుణాలు తీరాలంటే ధనం ఇచ్చే ఏకైక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుని మీరు ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే మరి సూర్యుడు తన యొక్క ఈ మకర రాశి నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రయాణం మేషరాశిలో ఉచ్చస్థితి, అక్కడ నుంచి ఈ కత్తులు ఇవన్నీ ఎండలు పెరగడం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏదైనా జీవితాన్ని అభివృద్ధి పరుచుకొని మంచి మార్గంలో వెళదాం అనుకున్న వాళ్ళకి, అటు ఐశ్వర్యం ఆరోగ్యం పొందాం అనుకున్న వారికి ఈ యొక్క రథసప్తమి విశేషమైనటువంటి పుణ్యదినంగా మరి అందరూ కూడా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సూర్యభగవాని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు ఆరోగ్యం కలగాలని కోరుతూ, చాలా వరకు మనకి గ్రహస్థితి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అయినా దీర్ఘకాలంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వివాహాలు వాయిదా పడడం, ముఖ్యంగా భార్యాభర్తల్లో భార్యకి హెల్త్ ప్రాబ్లమ్సు, భర్తకి యజమానికి ఏదైనా బలహీనతలు అంటే ఏదైనా పేకాట, తాగుడు, వ్యసనం, జోదం లాంటివి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఈ గృహాలు సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల ఇటువంటి సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య విభేదాలకి వాస్తు కారణం అవుతూ ఉంటుంది. ఇది ఇల్లు మనం కట్టుకున్న తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత దీని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఈ వాయువ్య దోషం ఉండి ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంత ధనం ఉన్నా కూడా అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. వాయువు దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రేమ వివాహాలు, పెళ్ళిళ్ళు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. దానికి నైరుతి కూడా వాస్తు దోషం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారుల నుంచి income tax raids, E D raids జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే సడన్గా ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే చాలా కాలంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మరి గోచారంతో పాటు మీరు గృహ వాస్తును కూడా సరి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు చిన్న చిన్న సరిదిద్దుకొని ఉంటాయి, అవి సరి చేసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎవరైతే బాగుపడాలి, మనం స్థిరపడాలి, కుటుంబం అంతా బాగుండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మీ యొక్క వాస్తును కూడా మీరు గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించి మరి అనుభవజ్ఞమైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని సంప్రదిస్తే కంపల్సరిగా మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.